నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు రామకృష్ణమ్మ.
ఏం చేస్తుంటారు?
మా వ్యాపారం
ఏం బిజినెస్ అండి?
వన్ టౌన్లో శారీస్ బిజినెస్, హోల్సేల్.
ఓకే అండి. ఎంతమంది పిల్లలండి?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఇద్దరు మ్యారీడ్.
ప్రాపర్ ఇక్కడైనా లేదంటే అక్కడి నుంచి వచ్చి ఇక్కడ?
Proper Vijayawada. Proper Vijayawada.
ఎలా ఉన్నాయండి ఇప్పుడు ప్రస్తుతం నిత్యావసర వస్తువుల ధరలు కానీ అసలు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వ పరిపాలన యాక్చువల్గా మాకు దాంతో సంబంధం లేదు. మా వ్యాపారాలకి ఏ ప్రభుత్వం ఉన్నా మా వ్యాపారాలు మాయే.
వ్యాపారం
మేము అభివృద్ధి చెందామా అభివృద్ధి చెందలేదా అనేది గవర్నమెంట్తో సంబంధం లేదు, నా ఉద్దేశం అది.
మీ
కాబట్టి ఎవరు వచ్చినా మేము ఒకటే ఫీల్ అవుతున్నాం. ఎక్కువ తినేవాడు తక్కువ తినేవాడు, తినటం కామను.
ఎవరైతే ఎక్కువ తింటారనుకుంటున్నారు, ఎవరైతే తక్కువ తింటున్నట్టు?
ఆ లెక్కలు మాకు తెలియదు కదమ్మా, ఎవరు ఎక్కువ తింటారో మాకు తెలియదు కదా.
మరి ఎక్కువ తినేవాడు తక్కువ తినేవాడు అన్నారు కదా, మరి ఎవరు ఎక్కువ తినేది ఎవరో తక్కువ తినేది?
మేమేంటంటే జస్టిఫై చేయలేము. ప్రతి మీడియా కూడా పార్టీల పరంగా వార్తలు రాస్తున్నారు. మాకు తెలిసిందేంటి, పేపర్ న్యూస్, టీవీ న్యూస్, ఇవే మాకు తెలిసేది, మేము మాట్లాడుకునేది. ఈనాడోడేమో ఆడి పార్టీ రాసుకుంటాడు, జ్యోతోడు మరీ ఓపెన్గా రాసేస్తాడు బరి తెగించి. ఇప్పుడు సాక్షి వాళ్ళ దాళ్ళు రాసుకుంటారు. ఎవరి మాట నమ్మాలి మేము?
సరే ఇవన్నీ కాదే.
అందుకని మాకున్న నాలెడ్జ్లో ఎవరు మంచి ఎవరు చెడు అనేది తెలియదు, నిజంగా తెలియదు.
సరే ఎవరు మంచి ఎవరు? ఇప్పుడు మామూలు ఇప్పుడు ఫోన్ ఉందండి, చిన్నపిల్లల కాడి నుంచి పెద్దలు అందరూ ఫోన్ చూస్తూనే ఉన్నారు, న్యూస్ చూస్తూనే ఉన్నారు. మరి సంక్షేమ పథకాలు ఇవన్నీ అన్ని చెప్తున్నారు కదా, వినే ఉంటారులేండి, వినకుండా ఏమి ఉండరు. ఎలా అనిపిస్తున్నాయి అసలు గతంలో ఉన్నాయా ఇప్పుడు?
ఇప్పుడు జగన్ గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉన్న వాళ్ళకి ఆయన చేసిన అన్నీ బాగుంటాయి. మన పిల్లోడు మనకు గారాబం, వాడు ఏం చేసినా మనకు సంతోషంగానే ఉంటుంది. అట్లాగే ఏం చేస్తున్నాడు, not bad, పేదవాళ్ళకి ఇస్తున్నాడు, పేదవాళ్ళకి ఇవ్వాలి, పార్టీ వాళ్ళకి ఇవ్వకూడదు. మాకు తెలిసి మా గ్రూప్లో పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దొబ్బేస్తున్నారు కొన్ని, అలాంటివి జరగకూడదు. 2 బిల్డింగ్లు ఉన్నవాడు కూడా పెన్షన్ తీసుకుంటున్నాడు, వృద్ధాప్య పెన్షన్. అవి కొంచెం ఈయన కవర్ చేయాలి. అట్లాంటివి అచ్చంగా పేదవాళ్ళకే ఇవ్వాలి, ఉన్నోడికి అక్కర్లే, ఆడే బతుకాడు బతుకుతాడు, సాయం కూడా చేస్తాడు. మేము ఇంకో సాయం కూడా చేస్తాం. మాకు హై స్కూల్ ఉంది, 500 మంది పిల్లలు చదువుకుంటున్నారు ఉచితంగా. లేబర్, రిక్షా వాళ్ళ పిల్లలు, కూలీల పిల్లలు అందరూ మా దగ్గర చదువుకుంటారు, ఇంగ్లీష్ మీడియం. బ్రహ్మాండమైన చదువు చెప్తాం మేము అక్కడ. అట్లాగా ఉన్నోడికి ఏం చేయక్కర్లా, లేనోడికి చేస్తే చాలు.
మరి ఇప్పుడు స్కూల్స్ కానీ అసలు విద్యా వ్యవస్థ ఎలా ఉందండి? మీరు ఎడ్యుకేటెడే కాబట్టి మీ పిల్లలు, మీరు స్కూల్ కూడా రన్ చేస్తున్నారు అన్నట్టు, ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ చాలా మారిపోయినాయి అని చెప్తున్నారు, అసలు అది ఎంతవరకు నిజమంటారు?
అది కూడా పేపర్ న్యూసే మా దగ్గర ఉన్నది.
ఓకే, పేపర్ న్యూస్ అయినా కొన్ని.
ఈయన కొత్తగా పెట్టిన ప్రపోజల్స్ ఇంకా ఇంప్లిమెంట్ రాలా, ఇంకా ఇంప్లిమెంట్లు అది వస్తే కానీ చెప్పలేం ఎలా ఉంటుంది అనేది. కానీ ఆయన ఉద్దేశం మటుకు ఉంది, బాగా చేయాలి, హై స్టాండర్డ్ చదువు ఎడ్యుకేషన్ అందరికీ ఇవ్వాలని ఆయన ఉద్దేశం ఉంది. అది మాకు అర్థమైంది.
సరే, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం?
నేను చెప్పే కదా ఇందాకే, మాకు ఎవరైనా ఒకటే, మాకు మా వ్యాపారాలు మారవు, మేము ఎంత చేసుకుంటే అంత వ్యాపారం అంతే.
సరే, మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ అదే ప్రశ్న తిప్పి తిప్పి అడుగుతున్నావు నువ్వు, ఎవరు వచ్చినా ఒకటే.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు హనుమంతరావు అమ్మ.
ఏం చేస్తుంటారండి?
నేను రిటైర్డ్ గవర్నమెంట్ సర్వెంట్.
ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలన్నీ?
బాగానే ఉన్నాయి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. అది ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి,
ఇవే కాకుండా అందుబాటులో ఇవే కాకుండా ఉప్పులు పప్పులు అవన్నీ ఎలా ఉన్నాయండి?
కొంచెం ఎక్కువగానే ఉన్నాయి పరిస్థితి కొంచెం. అది కామన్, అన్ని చోట్ల పెరుగుతున్నాయి. అది ఇవాళ ఒకరిని తప్పు పట్టడానికి అవకాశం ఏమి లేదు. అది
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వ పరిపాలన అంత జనరంజకంగా మాత్రం లేదు. అది
ఎందుకనండి?
సంక్షేమ పథకాలు, because of సంక్షేమ పథకాలు ఎవరు చేసినా సరే అభివృద్ధి తేలేరు. మన జేబులో ఉన్న 10 రూపాయలు 10 మందికి పంచిపెడితే మనం ఇంటికి ఏం పప్పు ఉప్పు కొనుక్కోపోగలం? అంతే. ఇది కూడా సంక్షేమ పథకాలు అందజేస్తే ఎవరు పైకి రాలేరు. సంక్షేమ పథకాలు లేని గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది పైకి రాదు. వృద్ధులుగా పెన్షన్ ఇవ్వచ్చు, అంతేగాని వాళ్ళకి 10,000, వీళ్ళకి 10,000, వీళ్ళకి 10,000 ఇది పంచడం నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు. అది
మరి ఈ అమ్మఒడి కానీ ఇవి ఎలా అనిపిస్తున్నాయండి అసలు?
అనవసరం అనిపిస్తుంది.
ఎందుకనండి?
ఎవరికి ఓపిక ఉంటే వాళ్ళు చదివించుకుంటారండి. ఓపికను బట్టి, వాళ్ళు సంపాదించుకునే స్థాయిని బట్టి, వాళ్ళ అవకాశాన్ని బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి చదివించుకుంటారు. నువ్వేదో వచ్చి చదివించాల్సిన అవసరం ఏముంది? అమ్మఒడికి వస్తే కరెక్ట్గా స్కూల్ పిల్లలు ఇంతకుముందు ఏ స్కూల్లో చదువుతున్నారు అదే స్కూల్లో చదివిస్తున్నారు. అమ్మఒడి వల్ల ఒరిగింది ఏమీ లేదు. ఆ 15,000 తీసుకుపోయి దేనే ఖర్చు పెట్టుకోవడం తప్ప ఒరిగింది ఏమీ లేదు నా ఉద్దేశ ప్రకారంగా. అది
ఓకే, సరే, మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారండి?
ఎవరు వచ్చినా ఉద్ధరించేది ఏం లేదండి. జనాలను ఎవరైనా సరే ఉద్ధరించగలిగినాడు రావాలి తప్ప బలాని వాడు అనేది ఏమీ లేదు. ఎవడు వచ్చినా సంక్షేమ పథకాలు అమలు చేస్తానంటే చేసేది ఏమి లేదు. ఇప్పుడు ఉన్నాయని చేస్తున్నాడు, రేపు వచ్చి ఆయన నేను ఇంతకన్నా ఎక్కువ చేస్తాను అంటున్నాడు. ఆయన ఏమొచ్చి ఉద్ధరిస్తాడు? ఎవరు చేసేది ఏం లేదు. ఎవరైనా సరే జనరంజకంగా చేయగలిగిన వాళ్ళు వస్తే ఉపయోగం ఉంటుంది తప్ప ఏమీ లేదు.
మనకు ఉందే రెండు, అదో ఇదో, మరి ఇదో ఈ రెండే తప్ప వేరే ఇంకే పార్టీలు లేవు కదండి.
సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఎవరైనా ఒకటే, ఈయనైనా ఒకటే, ఆయనైనా ఒకటే, ఎవడు ఉద్ధరించేది ఏమీ లేదమ్మా.